అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న టాపిక్ Photosynthesis, కిరణజన్య సంయోగక్రియ. ఈ ప్రపంచంలో మనుషుల్ని, జంతువుల్ని బతికించేది ఏమిటి? ఆక్సిజన్. ఈ ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది? చెట్లు, మొక్కల నుంచి. అయితే ఒక ప్రశ్న, ఈ చెట్లు ఈ గొప్ప పనిని ఎలా చేస్తాయి? ఆక్సిజన్ను ఎలా తయారు చేస్తాయి? జవాబు ఒక్క మాటలో చెప్పాలంటే Photosynthesis, కిరణజన్య సంయోగక్రియ. ఈ వీడియోలో ఈ అద్భుతమైన ప్రక్రియను చిన్నపిల్లలు కూడా అర్థం చేసుకోగలిగేలా సింపుల్గా వివరిస్తాను. Photosynthesis అంటే ఏంటి? ఇది రెండు పదాల కలయిక. Photosynthesis. ఫోటో అంటే కాంతి, సింథసిస్ అంటే తయారీ. కాంతి సహాయంతో తయారు చేసుకోవడమే కిరణజన్య సంయోగక్రియ. సరళంగా చెప్పాలంటే మొక్కలు సూర్యరశ్మి సహాయంతో తమకు కావాల్సిన ఆహారాన్ని తామే తయారు చేసుకుంటాయి. ఇది వాటి కిచెన్ లాంటిది. ఒక వంట చేయడానికి కావాల్సిన పదార్థాల్లాగా ఈ ప్రక్రియకు కూడా కొన్ని పదార్థాలు కావాలి. అవి ఏమిటి? సూర్యరశ్మి, సన్లైట్. ఇది ప్రధాన శక్తి మూలం, వంట చేసే స్టవ్ లాగా అన్నమాట. రెండవది నీరు, వాటర్, దీన్నే H2O అంటారు. మూడవది కార్బన్ డైఆక్సైడ్, CO2. ఈ ఆకు లోపల, లీవ్స్ లోపల రంధ్రాలు ఉంటాయి, చిన్న రంధ్రాలు ఉంటాయి. వీటి ద్వారా కార్బన్ డైఆక్సైడ్ మొక్కలోకి వెళ్తుంది. ఈ రంధ్రాలని స్టొమాటా అంటారు. నాలుగవది క్లోరోఫిల్. ఈ ఆకు ఇంత పచ్చగా ఉండడానికి కారణం క్లోరోఫిల్. లీఫ్ లోపల ఒక కణం ఉంటుంది. ప్రతి కణం లోపల క్లోరోఫిల్, క్లోరోప్లాస్ట్ అనే హరిత రేణు ఉంటుంది. ఇది మొక్కకి ఆకుపచ్చ రంగాన్ని ఇచ్చే ఒక రసాయనిక పదార్థం. ఇది సూర్యరశ్మిని, లైట్ని పట్టుకొని కార్బన్ డైఆక్సైడ్, నీరు సమక్షంలో ఈ రెండు కంబైండ్ అయ్యి మనకి ఆక్సిజన్ని, ఫుడ్, షుగర్ని తయారు చేస్తుంది. దీని ఫార్ములా వచ్చేసి కార్బన్ డైఆక్సైడ్, వాటర్, సూర్యకాంతి సమక్షంలో, సన్లైట్ సమక్షంలో క్లోరోఫిల్ హరిత రేణువు ద్వారా ఈ శక్తిని గ్రహించి ఈ రెండింటిని కలిపి మనకి గ్లూకోజ్ అంటే మొక్కకు కావాల్సిన ఆహార పదార్థం, దీన్ని చక్కెర, షుగర్ పార్టికల్, గ్లూకోజ్ని, ఆక్సిజన్ని, వాటర్ని తయారు చేస్తుంది. ఈ Photosynthesis ద్వారా ఏర్పడిన గ్లూకోజే ఈ మొక్కకు ఆహారం. ఈ ఆహారంతోనే మొక్క పెరుగుతుంది, పువ్వులు పండ్లు ఇస్తుంది. దీని ద్వారా ఏర్పడిన ఆక్సిజన్ ఈ ప్రక్రియలో అవసరం లేని, మొక్కకు అవసరం లేని వాయువు అనమాట. ఇదే మనం తీసుకునే గాలి, ఊపిరి. అయితే మీరందరూ అనుకోవచ్చు, మనమే ఆహారాన్ని సొంతంగా ఎందుకు తయారు చేసుకోలేము అనే డౌట్ వస్తుంది. దీనికి కారణం క్లోరోప్లాస్ట్ మన దగ్గర లేదు. ఈ ప్రధానమైన హరిత రేణువు కాంతిని గ్రహించి ఆహారాన్ని తయారు చేసుకునే శక్తి కలిగి ఉంటుంది. మన దగ్గర ఆ హరిత రేణువులు లేవు కనుక మనం ఆహారాన్ని తయారు చేసుకోలేము. ఇంకా మొత్తం ఒక కణంలో జరిగే కిరణజన్య సంయోగక్రియను మనం ఇప్పుడు చూద్దాం. దీంట్లో మొదటగా లైట్ను, కాంతిని తీసుకొని ఆ కాంతి సమక్షంలో వాటరు, కార్బన్ డైఆక్సైడ్, వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆ రెండు సమక్షంలో మొక్కలు తయారు చేసుకుంటాయి గ్లూకోజ్ని, షుగర్ని. ఇదే ప్రధానమైన ఆహారం, మొక్క ఆహారం. దీని బై ప్రొడక్టే మనకు ఆక్సిజన్. ఇదే మనకి ప్రాణవాయువు. దీంట్లో రెండు రియాక్షన్స్ ఉంటాయి. లైట్ రియాక్షన్స్, ఇది కాంతి సమక్షంలో జరుగుతుంది. కాల్విన్ సైకిల్, ఇది కాంతి అవసరం లేకుండా జరిగే ప్రక్రియ. అయితే మనకు కిరణజన్య సంయోగక్రియ ఎందుకు అతి ముఖ్యమైనది? మనకు ప్రాణవాయువు అయిన ఆక్సిజన్ను తయారు చేసేది మొక్కలే. మొక్కలు లేకపోతే మనం బతకడం కష్టమయ్యేది. ప్రతి జీవి ఆహారం చివరికి మొక్కల నుంచే ప్రారంభమవుతుంది. మొక్కలు లేకపోతే ఆహారమే లేదు. వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని మనకు ప్రాణవాయువు అయిన ఆక్సిజన్ను మనకు సప్లై చేసేది మొక్కలే. ఒక్కసారి ఆలోచించండి, చెట్టు నుండి మనకు అన్నీ ఉన్నాయి. ప్రాణం, ఆహారం, ఔషధం, నీడ అన్నీ ఈ మొక్కల నుంచే వస్తాయి. అందుకే ఈ మొక్కల్ని కాపాడడం మన బాధ్యత. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Thank you.